సంవత్సరాలు నరేంద్ర మోడీ ఒక ఆయన ముఖ్యమంత్రి ఇంకొక ఆయన ప్రధానమంత్రికి కొనసాగారు వాళ్ళు మూడోసారి పదవులల్లో కూర్చుంటారంట కానీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలల్లో ఐదు గ్యారెంటీలు అమలు చేసిన మనం దిగిపోవాలంట వంద రోజుల్లో పనిచేసిన చేసిన ప్రభుత్వమే పడిపోవాలంట పదేళ్ళు పనులకు ఇచ్చిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలనంట చెప్పండి ఈ పదేళ్ళల్లో మీరు చేసింది ఏంది వంద రోజుల్లో మనం చేసింది ఏంది నిన్నమన్నా నేను మా నాన్న దూలం లెక్క పెరుగుతే కాదు దూడకున్న బుద్ధన్ను ఉండాలని హరీష్ రావు మన అన్నాడు నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాళ్ళను స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది పంద్ర ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాడకాలు పోయి సింతశ కింద వండుకో అని చెప్పిన ఇయాలేమంటున్నా అమరవీరుల స్థూపం దగ్గరకు దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాడుకోండా ఇయ్యాల పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఇంకేంటంటే ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసపద్యం రాసిండే అన్న వాళ్ళ మామ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు సీసపద్యం రాజీనామా పత్రం చల్తుందా పెద్ద తెలివనుకుంటుండే ఆయన తాడ్సెట్ లెక్క పెరుగుతే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరకాళ్ళకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుకే అధికారం